Welcome to studio four news. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విడుదలవుతున్న ఎన్నికల ఫలితాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు జనసేన అభ్యర్థులు మెజారిటీ స్థానాల్లో ముందంజలో ఉండటంతో సూళ్లూరుపేటలోని జనసేన కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు నేతలు అందరూ కలిసి ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. టపాసులు కాల్చి జనసేన విజయం రాష్ట్రానికి గర్వకారణమని, ఇది ప్రజా విజయమని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, జనసేన నేతలు పొన్న కాటయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సుమారుగా మూడు వందల యాభై సీట్లని కైవసం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో భాగమైనటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కలిపి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేని ఒక ప్రభంజనంతో ఈ యొక్క విజయానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజానికానికి ఎన్డీఏ కూటమి తరపున వారికి శిరస వహించి మేము వందనాలు తెలియజేస్తున్నాము.
చరిత్రలో తిరిగి రాయలేనటువంటి తీర్పిచ్చిన ఆంధ్ర ప్రజల ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా లోకేష్ బాబు యువగళం పాదయాత్రతో మా జైత్రయాత్ర మొదలైంది. ఆ రోజు నుంచే మొదలైన యాత్ర ఈరోజు ఈ ఘన విజయాన్ని సాధి సాధించింది. మా లోకేష్ని పప్పు అన్నారు, పప్పు కాదు నిప్పు. ఆయన పట్టుకుంటే మాడిపోతారు. ఆ తీర్పు ప్రజలు ఈరోజు తెలియజేశారు. కాబట్టి ఇక్కడి నుంచి కూడా ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి కూడా నెలవల విజయశ్రీని గెలిపిస్తున్నందుకు సూళ్లూరుపేట ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఏ గౌరవ సభలు అయితే అవమానించి మా చంద్రబాబు గారిని బయటకు పంపించారో అదే గౌరవ సభకు ముఖ్యమంత్రిగా అడుగు పెడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇటువంటి ఘన విజయాన్ని అందించిన ప్రజలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు అన్యాయంగా అక్రమ కేసులతో చంద్రబాబు గారిని లోపలేసినందుకు బేషరత్తుగా మద్దతు ప్రకటించిన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను అలాగే.